జయ శ్రీరామ్. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. ఆశలు పెంచకు మానవా అగాధమేరా జీవితం. ఆశలు పెంచకు మానవా అగాధమేరా జీవితం. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. నాది నాది నాదనుకోకు నీది అన్నది ఏది మిగలదుర. నాది నాది నాదనుకోకు నీది అన్నది ఏది మిగలదుర. పరుల కొంపలు కూల్చబోకుర ఇతరుల దీపం ఆర్పబోకుర. పరుల కొంపలు కూల్చబోకుర ఇతరుల దీపం ఆర్పబోకుర. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. ఆశలు పెంచకు మానవా అగాధమేరా జీవితం. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. ఉండేదేమో మూడు నాళ్ళు రా ఇది వంచనకే వదలివేయుమురా. ఉండేదేమో మూడు నాళ్ళు రా ఇది వంచనకే వదలివేయుమురా. నీవు చేసేది ఏమి లేదురా అన్నిటికీ ఆ రాముని నమ్మరా. నీవు చేసేది ఏమి లేదురా అన్నిటికీ ఆ రాముని నమ్మరా. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. ఆశలు పెంచకు మానవా అగాధమేరా జీవితం. ఆశలు పెంచకు మానవా అగాధమేరా జీవితం. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. నీ జీవితమే నీకు తెలియదు ఇతరుల వేలెత్తి చూపబోకురా. నీ జీవితమే నీకు తెలియదు ఇతరుల వేలెత్తి చూపబోకురా. అన్నిటికీ ఆ రాముని నమ్మి హతర్యామిని నిత్యము కొలవర. అన్నిటికీ ఆ రాముని నమ్మి హతర్యామిని నిత్యము కొలవర. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. ఆశలు పెంచకు మానవా అగాధమేరా జీవితం.
నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని. నీటి బుడగరా జీవితం నిత్యము కొలవర రాముని.